COOPERATIVE BANKS గురించి డిస్కస్ చేసుకుందాం. COOPERATIVE BANKS ని ఒక క్యాబినెట్ అప్రూవల్ తో ఆర్బీఐ సూపర్విజన్ లోకి తీసుకురావడం జరిగింది రీసెంట్ గా. అయితే ఇది డిపాజిటర్స్ మనీని ఇంకా బెటర్ గా ప్రొటెక్ట్ చేయడానికి, డిపాజిటర్స్ కి సెక్యూరిటీ పెంచడానికి and Punjab Maharashtra bank cooperative bank లో జరిగిన క్రైసిస్ లాగా ఇంకెప్పుడు జరగకూడదన్న ఉద్దేశంతో తీసుకొచ్చిన స్టెప్. సో ఈ కాంటెక్స్ట్ లో మనం PRELIMS అండ్ MAINS పర్స్పెక్టివ్ లో COOPERATIVE BANK అంటే ఏంటి, పిఎంసి బ్యాంక్ క్రైసిస్ ఏమైంది, అసలు COOPERATIVE BANKS లో ఉన్న ఛాలెంజెస్ ఏంటి, ప్రస్తుతం గవర్నమెంట్ తీసుకున్న స్టెప్ ఎలా యూజ్ అవుతుందో చూద్దాం. సో COOPERATIVE BANKS కి వచ్చేసినట్లయితే ఇవి జనాల చేత నిర్మింపబడిన బ్యాంకులు, రైట్? ఇవి కోఆపరేటివ్ బేసిస్ మీద ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చి వాళ్ళు డిపాజిట్స్ చేసి రన్ చేసే బ్యాంక్ అనమాట, right? Customers of the cooperative banks ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఓనర్స్ కూడా ఈ బ్యాంక్. సో ఇది ఒక COOPERATIVE BANK definition. అయితే COOPERATIVE BANKS ఇంతకు ముందు ఆర్బీఐ సూపర్విజన్ లో లేవా అంటే ఉన్నాయి, కానీ కంప్లీట్ గా ఆర్బీఐ సూపర్విజన్ లో లేవు. ఇంతకు ముందు ఈ COOPERATIVE BANKS డ్యూయల్ కంట్రోల్లో ఉండేవి, అంటే రెండు బాడీస్ కంట్రోల్లో ఉండేవి. ఒకటి ఆర్బీఐ, ఇంకొకటి రిజిస్ట్రార్ ఆఫ్ కోఆపరేటివ్ సొసైటీస్. ఈ రిజిస్ట్రార్ ఆఫ్ కోఆపరేటివ్ సొసైటీస్ అనేది state government or central government కంట్రోల్లో ఉండే ఒక బాడీ అనమాట. Cooperative bank management, cooperative bank board issues, cooperative banks registration, cooperative banks auditing, ఇవన్నీ కూడా రిజిస్ట్రార్ ఆఫ్ కోఆపరేటివ్ సొసైటీస్ అనే బాడీ చూసుకునేది. ఆర్బీఐ కంట్రోల్లో ఉండేవి కాదు ఈ యాక్టివిటీస్ అన్ని. ఆర్బీఐ కంట్రోల్లో కేవలం ఫైనాన్షియల్ హెల్త్ కి రిలేటెడ్వే ఉండేవి. అంటే క్యాష్ రిజర్వ్ రేషియో ఉందా లేదా, క్యాపిటల్ అడిక్వసీ రేషియో ఉందా లేదా, ఇలాంటివి మాత్రమే ఆర్బీఐ చేతిలో ఉండేవి, రైట్? సో ఈ COOPERATIVE BANKS ఫీచర్స్కి వచ్చేసినట్లయితే డెమోక్రటిక్ బోర్డ్ అనేది ఉంటుంది. అంటే టాప్ లెవెల్ ఏదైతే ఉందో COOPERATIVE BANKS లో, ఆ టాప్ లెవెల్ అపాయింట్మెంట్ ద్వారా కాదు, ఇలెక్షన్ ద్వారా, ఓటింగ్ ద్వారా ఆ బోర్డ్ మెంబర్స్ ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఓటర్స్ ఎవరంటే ఈ కోఆపరేటివ్ బ్యాంక్ మెంబర్స్ అందరూ కూడా, రైట్? ఎందుకంటే COOPERATIVE BANKS లో మెంబర్సే ఓనర్స్ కాబట్టి వీళ్ళందరూ ఓటింగ్ ప్రాసెస్ ద్వారా వాళ్ళ బోర్డ్ మెంబర్స్ ని ఎన్నుకుంటారు. అండ్ ఇవి కమర్షియల్ బ్యాంక్స్ నుంచి ఎలా డిఫరెంట్ అనేది మనం చూసినట్లయితే ఫస్ట్ వచ్చేసి ఓనర్షిప్. కమర్షియల్ బ్యాంక్స్ లో షేర్ హోల్డర్స్ ఓనర్స్, రైట్? ఎవరైతే బ్యాంక్ లో ఇన్వెస్ట్ చేస్తారో షేర్స్ లో, ఎవరైతే బ్యాంక్ ని సెటప్ చేస్తారో అది ప్రైవేట్ అవ్వచ్చు, పబ్లిక్ అవ్వచ్చు, ఎవరైతే ఫండింగ్ ఇస్తారో వాళ్ళు ఓనర్స్.
కానీ ఇక్కడ మన COOPERATIVE BANKS లో చూసినట్లయితే డిపాజిటర్స్, రైట్, అకౌంట్స్ ఓపెన్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా owners bank. So ownership perspective లో cooperative bank and commercial bank different. Second వచ్చేసి RBI control. Commercial banks complete గా ఆర్బీఐ కంట్రోల్లో ఉంటాయి, రైట్? కానీ COOPERATIVE BANKS అలా కాదు, డ్యూయల్ కంట్రోల్ ఉంది ఇంతకు ముందు. అండ్ థర్డ్ వచ్చేసి చూసినట్లయితే షేర్ హోల్డర్స్ కి బారోవర్స్ కి సెపరేషన్ ఉండదు. అంటే ఎవరైతే షేర్స్ లో ఇన్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళని షేర్ హోల్డర్స్ అంటారు, ఎవరైతే అప్పు తీసుకుంటున్నారో వాళ్ళని బారోవర్స్ అంటారు. వీళ్ళిద్దరికి కమర్షియల్ బ్యాంక్స్ లో అయితే సెపరేషన్ ఉంటుంది. కానీ COOPERATIVE BANKS లో చూసినట్లయితే అకౌంట్ ఓపెన్ చేసి బారో చేసుకున్న వ్యక్తి కూడా ఒక భాగస్వామ్యమే COOPERATIVE బ్యాంక్ లో, రైట్? మెంబరే COOPERATIVE బ్యాంక్ లో, ఓనర్ కూడా COOPERATIVE బ్యాంక్ లో. సో బారోవర్, డిపాజిటర్ అని తేడా లేకుండా అకౌంట్ ఓపెన్ చేసిన మెంబర్స్ అందరూ కూడా ఓనర్స్ అయిపోతారు COOPERATIVE బ్యాంక్ లో. కమర్షియల్ బ్యాంక్ లో అలా కాదు, రైట్? ఇది థర్డ్ డిఫరెన్స్. ఫోర్త్ డిఫరెన్స్ వచ్చేసి రిజిస్ట్రేషన్ యాక్ట్. అంటే ఏ చట్టం ద్వారా ఇవి ఎగ్జిస్టెన్స్ లోకి వస్తాయనేది చూసినట్లయితే మనం cooperative banks state cooperative societies act అనే చట్టం ద్వారా రిజిస్టర్ అవుతాయి and registrar of cooperative societies under లో రిజిస్టర్ అవుతాయి. కానీ కమర్షియల్ బ్యాంక్స్ చూసినట్లయితే RBI act and banking laws act 1955 ఈ చట్టాల అండర్ లో రిజిస్టర్ అవుతాయి, రైట్? ఇవి బ్రాడ్ డిఫరెన్సెస్. అయితే మనం Punjab Maharashtra cooperative bank crisis ఏంటో చూసినట్లయితే ఈ క్రైసిస్ లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ లో జరిగింది. జనాల డబ్బు చాలా కూడా తిరిగి జనాలకి ఇవ్వలేకపోయారు, రైట్? దానివల్ల చాలా ఇంపాక్ట్ అయింది ఎకానమీ మీద. సో ఈ క్రైసిస్ ఏంటనేది మనం చూస్తే త్రీ ఇష్యూస్ చూడొచ్చు మనం ఈ స్కామ్ లో. ఫస్ట్ వచ్చేసి HDIL, housing development and infrastructure limited అనే ఒక ఫైనాన్షియల్లీ స్ట్రెస్డ్ కంపెనీ, అంటే అంత ప్రాఫిట్స్ చెయ్యని కంపెనీ, రైట్? లాస్ మేకింగ్ కంపెనీకి 6,500 కోట్ల రూపాయలు లోన్ గా ఇవ్వడం జరిగింది బిఎంసి బ్యాంక్ నుంచి. ఇది ఆ బ్యాంక్ ఇచ్చిన అన్ని అప్పుల్లో 73% అమౌంట్ అనమాట. సో ఇంత హ్యూజ్ అమౌంట్ సరిగ్గా ఫంక్షనింగ్ లో లేని ఒక కంపెనీకి ఇవ్వడం జరిగింది. అండ్ ఆల్సో వాళ్ళ నుంచి ఇంట్రెస్ట్ కానీ ప్రిన్సిపల్ అమౌంట్ కానీ తిరిగి రాలేదు. అయినప్పటికీ ఎన్పిఏగా డిక్లేర్ చేయలేదు దీన్ని, రైట్? ఇది first issue. Second issue, fictitious accounts, అంటే ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకుని ఎవరు ఈ బోర్డు మేనేజ్మెంట్ లో ఉన్న వాళ్ళు ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకుని ఆ ఫేక్ అకౌంట్స్ ద్వారా డబ్బులు డ్రా చేయడం స్టార్ట్ చేశారు బ్యాంక్ నుంచి. అలా ఫేక్ అకౌంట్స్ ద్వారా క్రియేట్ చేసి డబ్బులు డ్రా చేసి అవి మళ్ళీ తిరిగి పే చేయలేదు, రైట్? ఇది సెకండ్ ఇష్యూ ఇన్వాల్వ్ అయింది. థర్డ్ ఇష్యూ, ఫైనాన్షియల్ రిపోర్ట్స్ ను కూడా కొంచెం తారుమారు చేశారు. అంటే ఓవరాల్ గా ఇయర్ ఎండింగ్ లో ఆడిటింగ్ చేసి చూపించినప్పుడు వీళ్ళకి అసలు ఎన్పిఏలే లేవన్నట్టు, లేకపోతే చాలా తక్కువ ఎన్పిఏస్ ఉన్నాయని, పర్ఫార్మెన్స్ చాలా బాగుందని బ్యాంక్ ని బ్యాడ్ లోన్స్ అన్ని కూడా కప్పిపుచ్చారు కనపడకుండా. సో ఇవి త్రీ ఇష్యూస్ ఇన్వాల్వ్డ్ అనమాట. ఈ ఇష్యూస్ చూసినట్లయితే మనం కామన్ థింగ్ ఏంటంటే బోర్డు మేనేజ్మెంట్ ఇన్వాల్వ్ అవడం. బ్యాంక్ బోర్డ్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్ గా ఉంటే అన్ని థింగ్స్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటాయి. ఇంత పెద్ద పెద్ద లోన్స్ అనేవి ఇచ్చేటప్పుడు ఆడిటింగ్ అవన్నీ కరెక్ట్ గా ఉంటే మనం ఇలాంటి స్కాములు అనేవి చాలా వరకు తగ్గించవచ్చు. సో ఈ రీజన్ కోసమే డ్యూయల్ కంట్రోల్ నుంచి కంప్లీట్ గా ఆర్బీఐ కంట్రోల్లోకి తీసుకురావడం జరిగింది COOPERATIVE BANKS, రైట్? ఒక క్యాబినెట్ అప్రూవల్ ద్వారా. సో ఇలా తీసుకురావడం వల్ల ఇంతకు ముందు రెండు బాడీస్ చేస్తున్న పనిని ఇప్పుడు మొత్తం ఆర్బీఐ చేస్తుంది అనమాట, రైట్? సో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటో మనం చూసినట్లయితే ఫస్ట్ వచ్చేసి ఆర్బీఐ ఒక ఇండిపెండెంట్ రెగ్యులేటర్. ఇంతకు ముందు చూసినట్లయితే ఆర్బీఐ COOPERATIVE BANK auditing చేయలేదు, మేనేజ్మెంట్ ఇష్యూస్ చూసుకోలేదు, రైట్? ఇప్పుడు ఆర్బీఐ ఆడిటింగ్ చేస్తుంది, ఆర్బీఐ బోర్డ్ మేనేజ్మెంట్ చూసుకుంటుంది, ఆర్బీఐ బోర్డు ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ లాంటివి చేస్తే బోర్డుని తీసేయడం, ఇవన్నీ కూడా ఆర్బీఐకి ఇప్పుడు పవర్స్ ఉన్నాయి, రైట్? ఒక కమర్షియల్ బ్యాంక్ ఎలా అయితే ఆర్బీఐ కంట్రోల్లో ఉంటుందో అలాగే COOPERATIVE BANK కూడా ఆర్బీఐ కంట్రోల్లోకి వచ్చింది. అండ్ ఆర్బీఐ ఒక ఇండిపెండెంట్ రెగ్యులేటర్ కాబట్టి డెఫినెట్ గా రెగ్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. బోర్డు మేనేజ్మెంట్ లో కూడా గవర్నెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, ప్రొఫెషనలిజం అనేది ఇంప్రూవ్ అవుతుంది, కరప్షన్ కి మనీ లాండరింగ్ కి స్కోప్ తగ్గుతుంది, ఎందుకంటే ఇప్పుడు ఆర్బీఐ కంట్రోల్ పెరిగింది కాబట్టి వీటి మీద. అట్లాగే ఆడిటింగ్ అకౌంటింగ్ ప్రాసెసెస్ కూడా ఇంప్రూవ్ అవుతాయి, రైట్? ఇంతకు ముందులాగా ఫైనాన్షియల్ రిపోర్ట్స్ తారుమారు చేయడం ఇప్పుడు కష్టం అవుతుంది, ఎందుకంటే ఇంతకు ముందు ఆడిటింగ్ పవర్స్ ఆర్బీఐకి లేవు COOPERATIVE BANKS మీద, కానీ ఇప్పుడు వస్తాయి, దానివల్ల ఇంప్రూవ్ అవుతుంది, రైట్? అండ్ ఎన్పిఎస్ ప్రాబ్లం కూడా తగ్గే ఛాన్స్ ఉంది. ఓవరాల్ గా చూసినట్లయితే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అనేవి పెరుగుతాయి banks management board, cooperative banks board management కి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అనేవి డెఫినెట్ గా పెరుగుతాయి, రైట్? సో ఇవే కాకుండా ఇంకొక సజెషన్ ఏంటంటే మాలిగామ్ కమిటీ అని ఒక కమిటీ ఒక సజెషన్ ఇచ్చింది. అదేమిచ్చిందంటే బోర్డు మెంబర్స్ ని డైరెక్ట్ గా ప్రజలు ఎన్నుకోవడం కాకుండా అకాడమికల్లీ ప్రొఫిషియంట్, అంటే నిజంగా అకాడమికల్లీ సౌండ్ అయిన వాళ్ళు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, బ్యాంకింగ్ లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళని మనం బోర్డు మెంబర్స్ పెట్టాలని. COOPERATIVE BANKS లో బోర్డు మేనేజ్మెంట్ ని జనాలే ఎలక్షన్స్ ఓటింగ్ ద్వారా ఎన్నుకుంటారు బోర్డు మెంబర్స్. అలా కాకుండా మనం నార్మల్ గా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ లో, కమర్షియల్ బ్యాంక్స్ లో చేస్తున్నట్లు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని బోర్డ్ మేనేజ్మెంట్ లో పెట్టొచ్చు కదా అని ఒక సజెషన్ ఉంది, రైట్? సో ఓవరాల్ గా చూసినట్లయితే ప్రస్తుతం గవర్నమెంట్ తీసుకున్న స్టెప్ డెఫినెట్ గా చాలా యూస్ఫుల్ అనే చెప్పాలి. ఇది COOPERATIVE BANKS ఫైనాన్షియల్ హెల్త్ ని చాలా వరకు ఇంప్రూవ్ చేస్తుంది. దాని ద్వారా మనం బ్యాంకింగ్ సెక్టర్ ని ఇంకా స్ట్రాంగ్ చేయొచ్చు. ఎప్పుడైతే బ్యాంకింగ్ సెక్టర్ స్ట్రాంగ్ గా ఉందో ఫైనాన్షియల్ ఇంక్లూజన్ కూడా స్ట్రాంగ్ ఉంటుంది. ఎందుకంటే COOPERATIVE BANKS అనేవి జనాలకి చాలా యాక్సెసిబుల్ గా ఉండే బ్యాంక్స్, ఇన్ఫాక్ట్ జనాల చేత నిర్మింపబడే banks, right? So financial inclusion అనేది ఇంకా బాగా పెనట్రేట్ అవ్వాలంటే మన ఇండియా ఎకానమీలో COOPERATIVE BANKS మనం స్ట్రాంగ్ చేయాలి. అండ్ ఓవరాల్ గా స్ట్రాంగ్ ఫైనాన్షియల్ సెక్టర్ అనేది కానీ మనం క్రియేట్ చేయగలిగితే డెఫినెట్ గా ఇండియాని ఆత్మ నిర్భర్ భారత్ వైపుకి తీసుకెళ్లొచ్చు.